జనార్దన్ రెడ్డి గారు, రోహిణి గారు ఇలాంటి కార్యక్రమాల్లో సన్మానాల గురించి వద్దు అని తెలియజెప్పిన తర్వాత మా విన్నపాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు శ్రీరామ రక్షా సేవా సంఘం తరపున తెలియజేస్తున్నాం.
తిరుపతి జిల్లా గూడూరు రెండో పట్టణ పరిధిలోని శ్రీరామ రక్ష సేవా సంఘం ఆధ్వర్యంలో ఉగాది పండుగ సందర్భంగా సంఘ సభ్యుల ఆధ్వర్యంలో గూడూరులో పేరొందిన doctor C R Reddy hospital doctor దంపతులు డాక్టర్ రోహిణి, డాక్టర్ జనార్దన్ రెడ్డిలకు ఘనంగా స్వాగతం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ దంపతుల గురించి వక్తలు మాట్లాడుతూ గూడూరులో ఎంతో మందికి ఉచితంగా వైద్య సేవలు అందించారని, ప్రజలు నిత్యం అందుబాటులో ఉంటూ వైద్యం అందించడంలో వారికి సాటి ఎవరూ లేరన్నారు. దాన గుణంలోనూ గొప్పవారని, గూడూరులోని అనేక సంస్థలకు, సంఘాలకు వారు ఆర్థిక సహాయం చేసి మంచి దాతలుగా గుర్తింపు తెచ్చుకున్నారని అన్నారు. అనంతరం సన్మాన గ్రహీతల డాక్టర్ దంపతులు మాట్లాడారు.
చూడు బిడ్డ పుట్టాడయ్యా, నువ్వేం దిగులు పడబాక అని. నేను ఆశ్చర్యపోయాను. వాళ్ళు డబ్బు కోసం ఉండేవాళ్ళు కాదు, ఇతరుల ప్రాణాలు కాపాడడానికి కోసం భగవంతుడు భూమి మీదకి పంపించాడు. అలాంటి వాళ్ళకి సన్మానం చేయడం మన అదృష్టం, మన అదృష్టం అంతే, ఇంకేం లేదు. ఇంతకంటే నేను చెప్పేది ఏం లేదు. అలాంటి వాళ్ళకి భగవంతుడు ఇంకా మంచి ఆయుష్, వాళ్ళ శక్తి ఇచ్చి అందరినీ కాపాడాలి. పేదవాళ్ళ హాస్పిటల్ అది, పేదవాళ్ళకి హాస్పిటల్ అంతే, ఇంకేం లేదు. అలాంటి వాళ్ళకి సన్మానం చేయడం మన అదృష్టం అంతే. ఇదో ఇక్కడే కానీ నాన్న శ్రీధరయ్య దా, శ్రీధరయ్య ఇదో వేద మంత్రాలు నా కింద కింద వైర్ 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 దాటు దాటు.
స్తువానమగ్న ఆవాహయాతు ధానం కిమేదినం త్వం హి దేవ వందితో హంతాదస్యోర్బభూవీథ ఆద్యస్య పరమేష్ఠిం జాతా వేదస్తనో వశిన్ అగ్నే తౌలస్య ప్రాశానయాతు ధానాన్ విలాపయ విలాపంతు యాతు ధానా తృణో ఏకే మేదినాః అథేదమ.
దంపతులారా, అలుపెరుగని మీ విధి నిర్వహణ అనితర సాధ్యం. బ్రాహ్మణ భవన్, పురపాలక సంఘ కార్యాలయ సందర్శకుల గది, విశ్రాంత ఉద్యోగుల భవనం, రోటరీ శౌచాలయం, జర్నలిస్ట్ కాలనీ అభివృద్ధి మొదలైన పెక్కు నిర్మాణాల దాతలుగా ఔదార్యాన్ని చాటిన పుణ్య దంపతులారుగా, సమాజ హితైషులుగా మీ వదాన్యత అద్వితీయం. ఆరోగ్య సంజీవని, డాక్టర్ సిఆర్ రెడ్డి ఆసరా, ఉచిత వైద్య శిబిరాలు మొదలైన అనేక కార్యక్రమాల ద్వారా ఆర్తులకు ఆపన్న హస్తం అందిస్తున్న అమృతమూర్తులారా, మీ సేవా తత్పరత అనుపమానం. సరస్వతి శిశు మందిరం వంటి పలు విద్యా సంస్థల ద్వారా పేదల సర్వతోముఖాభివృద్ధికి నిరంతరం పాటుపడుతూ ఉన్నటువంటి విద్యాభిమానులారా, సర్వోత్తమ సమాజ నిర్మాణానికి మీరు చేస్తున్న కృషి అభినందనీయం. Rotary Club, Inner Wheel Club, Andhra Mahila Mandali వంటి ఎన్నో స్వచ్ఛంద సంస్థల సమర్థ నిర్వాహకులుగా ప్రసిద్ధిగాంచిన ఆదర్శ దంపతులారా, మీ అంకిత భావం అసామాన్యం. శ్రీ షిరిడీ సాయి మందిరం అభివృద్ధి కారకులుగా, పెక్కు ఆలయాల సేవా పరాయణులుగా ప్రకాశిస్తున్న దైవ చింతనా పరులారా, మీ భగవద్భక్తి అజరామరం. నిరాడంబరం, నిజాయితీ, నిబద్ధత, నిరతిశయం, నిర్భయం వంటి మేలు గుణాలెన్నో మూర్తీభవించిన ఉత్తమ వ్యక్తిత్వ సంపన్నులారా, తరతరాలకు మీరందించే విలువైన మార్గదర్శనం అగణనీయం. డాక్టర్ సిఆర్ రెడ్డి గారి స్ఫూర్తికి అసలైన వారసులుగా యశస్సునార్జించిన పవిత్రమూర్తులారా, మీకు ఆయురారోగ్య ఐశ్వర్య ఆనంద భోగ భాగ్యాలను మెండుగా ప్రసాదించి మరెన్నెన్నో గొప్ప కార్యక్రమాలను మీ చేతుల మీదుగా జరిపించాలని వాగధీశుడు లోకపూజ్యుడు అయిన హనుమను ప్రార్థిస్తున్నాం. స్వస్తి. భవదీయులు శ్రీ శ్రీరామరక్షా సేవా సంఘం, మాళవ్య నగర్, గూడూరు, ముప్పై మూడు రెండు వేల ఇరవై ఐదు, శ్రీ విశ్వావసు యుగాది, శ్రీ శ్రీరామరక్షా కుటీరం, గూడూరు.
అందరూ రండి, సంఘ సభ్యులందరూ రండి. బాబాయ్ మళ్ళీ ఉండు ఉండు, వెనకాల లేదా అన్నా రండి మీరు కూడా. మీరు ఇది ఒక అవకాశం మాకు. ఎక్కువ మంది ఇబ్బంది పడలేదు.
చాలా చాలా కూర్చో సునీల్.
ఇక్కడ మనం ఆకర్షణ నీ ధర్మం దగ్గర ఉంటూ ఇక్కడ ఎంతో మంది అయితే తప్పకుండా దాన్ని మీరు సంపాదించుకున్నారు, దాన్ని సంపాదించుకున్నారు. మామయ్య గారు మనందరితో ఎలా ఉన్నారు దాన్ని మనం ఈ పేషెంట్ అందుబాటులో తెచ్చుకున్నాడు.
ఆయన లివర్ ట్రాన్స్ప్లాంట్ టీంలో ఉన్నారు. అది కనీసం nellore లో కూడా లేదు. ఒకరు లివర్లు తీసి ఒకరికి పెట్టాలి అనేది ఆయన సబ్జెక్ట్. అది ఆయన అక్కడ ఏదో ఒక రకంగా ఎంఎస్ చదివే ఏదో ఒక యూరాలజీ సబ్జెక్ట్ అలాంటివి అయ్యి ఉంటే మన గూడూరులో కూడా మా తర్వాత మాకు కంటిన్యూషన్ అయ్యి ఉండేది. కానీ ఆయన ఎక్కువ తెలివి అయిపోయి ఎక్కువ చదివేసి మాకు అందుబాటులో లేకుండా పోయాడు. అదొకటి మాకు కొంచెం బాధ.
అట్లా కాదులేమ్మా, నా దేవుడు మీ మీ ద్వారా ఇంకొకరు హై దీంట్లో స్టేటస్.
కానీ మా పరిస్థితి అది కాదు కదా. ఇప్పుడు మా ఫాదరు యాభై ఐదు సంవత్సరాలు అప్పటికి మేము వచ్చేసాము. ఆయనకు అందుబాటులో ఆయన్ని అందుకున్నాము. ఈ తర్వాత ఇంచుమించు నలభై సంవత్సరాల నుంచి మేము ఇక్కడ చేయగలిగాము. అట్లా కాకుండా మేము ఇంకెంతో కాలం చేయలేం కదా మా తర్వాత లేదనేది ఒకటి బాధ. మిగతా ఇంకేం ప్రాబ్లం లేదు. భగవంతుడి దయ వల్ల అన్నీ ఇచ్చారు నాకు. మంచి తల్లిదండ్రులు, మంచి భర్త, మంచి బిడ్డలు, మంచి రాబో వచ్చిన కోడలు కానీ అల్లుళ్ళు కానీ అందరూ కూడా మంచిగా జరిగింది భగవంతుడి ఆశీస్సులతో. మీ అందరు లాంటి చాలామంది అభిమానులు, మా పేషెంట్లు కూడా ఎంతోమంది. మా పది సంవత్సరాల క్రితం మా డాక్టర్ గారికి కొద్దిగా చిన్న ప్రాబ్లం వస్తే ఎంతోమంది ఆయన గురించి ప్రార్థనలు చేశారు. మేము బాగా బాగు చేసుకొని తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళు మాకు కొన్ని కొన్ని గుళ్ళలకు కూడా పోయి ఈ రకంగా మీ దగ్గర మొక్కుకున్నాం మేము, మీరు వచ్చి తీర్చాలి అని కూడా చెప్పారు. వీరందరి అభిమానంతోనే మేము ఈ స్థితిలో ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ చుట్టుపక్కల ఎంతోమంది మమ్మల్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు. అదొకటే చాలు, డబ్బు ఒకటే ప్రధానం కాదు. డబ్బు ఎలాగూ వాళ్ళ మీద నుంచే మేము సంపాదించుకున్నాము. అది కూడా చెప్పాను కదా మేము ఎలాగ సంపాదించామనేది కూడా. కాబట్టి మీ అందరి సమక్షంలో ఈరోజు ఈ సన్మానం చేసుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాము.
మా బాబు మాకంటే ఎక్కువ ఎక్కువ పెరిగాడు, అందువల్ల ఇక్కడ రాలేదని మా ఆవిడ అంటున్నారు. కానీ అది నాకు సంతోషం. మనకంటే కూడా మన బిడ్డలు పై లెవెల్కి పోవాలని అందరూ కోరుకుంటారు. అందుకనే వాడు అక్కడ నేను చెన్నైలో చేరుతానన్నప్పుడు కూడా నేను నిలపలేదు. నువ్వు నువ్వు డెవలప్ కావడమే మాకు కావాలా, మంచి లెవెల్కి రావాలని చెప్పి. మొన్న మీటింగ్లో కూడా వాళ్ళ ప్రొఫెసర్ రేలా గారు ప్ర ప్రపంచంలోనే ఒక పది మందిలో రోబోటిక్ సర్జరీ చేసే పది మందిలో నువ్వు ఒకటి అన్నప్పుడు ఎంత గర్వంగా ఉందో నాకు చెప్పలేను. ఇంకా నా స్వవిషయానికి వస్తే ముఖ్యంగా భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్లు నీ ధర్మం నువ్వు ఆచరించు, దాని రిజల్ట్ మీద నువ్వు ఆలోచించొద్దు అని చెప్పి చెప్పాడు. నా ప్రిన్సిపల్ కూడా అదేను. మనకు తెలిసినంత వరకు ఎవరికి ఏం చేయాలనో కరెక్ట్గా వాళ్ళకి చేయండి, దాని వచ్చే ఆ రిజల్ట్ అనే దాని మీద ఆధారపడద్దు. కాబట్టి you do your ధర్మం, నీ ధర్మం నిర్వహించు అనేది నా ప్రిన్సిపల్. దాని ప్రకారమే నేను ఇన్ని రోజులు చేస్తున్నాను. ఇక మీద కూడా నేను ఉన్న రోజులు, నేను చేయగలిగిన రోజులు కూడా చేస్తానని చెప్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పర్సనల్ ఇన్సిడెంట్ కూడా చెప్తున్నాను డాక్టర్ గారి గురించి. ఎందువల్లంటే ఇది ఇరవై ఐదేళ్ల కింద జరిగింది. మా ఆవిడ ఎంఫిల్ కోసం హైదరాబాద్ పోయింది. కరెక్ట్గా ఆ రోజు.